Sri Vinutna Publications Express Fast Review General Science based on N C E R T books Unit two భౌతిక శాస్త్రం ఫిజిక్స్ చాప్టర్ త్రీ ధ్వని. ధ్వని అధ్యయన శాస్త్రం అకౌస్టిక్స్. ధ్వని ప్రయాణించడానికి యానకం అవసరమని మొట్టమొదట గంట జాడి లేదా బెల్ జార్ ప్రయోగం ద్వారా రాబర్ట్ బాయిల్ అనే శాస్త్రవేత్త నిరూపించెను. శూన్యంలో ధ్వని ప్రసారం జరగదు. చంద్రునిపై వాతావరణం లేనం లేనందున ధ్వని వేగం శూన్యం. రబ్బర్లో కూడా ధ్వని ప్రసారం జరగదు. మొట్టమొదట ధ్వనిని గుర్తించి తెలియజేసింది న్యూటన్. ధ్వని వేగాన్ని ఖచ్చితంగా లెక్కించింది డిసి మిల్లర్. మొట్టమొదట గ్రామ్ఫోన్ పలకల మీద ధ్వనిని రికార్డు చేసి ఉత్పత్తి చేసింది థామస్ ఆల్వా ఎడిసన్. స్టీల్ పలకల మీద ధ్వనిని రికార్డు చేసి పునరుత్ పునరుత్పత్తి చేసింది పౌల్సన్. టేప్ రికార్డులోని టేపుపై ధ్వనిని రికార్డు చేయుటకు ఫెర్రిక్ ఆక్సైడ్ లేదా ఐరన్ ఆక్సైడ్తో పూత పోస్తారు. టేప్ రికార్డులను కనుగొన్నది పౌల్సన్. నీటిలో ధ్వని వేగాన్ని కొలిచే పరికరం hydrophone. Alexander Graham Bell landline phone, Martin Cooper mobile phone, Ernest Rutherford హైడ్రోఫోన్లను కనుగొన్నారు. ఘన పదార్థాలన్నింటిలోకెల్లా గరిష్ట ధ్వని వేగం గల పదార్థం వజ్రం, పన్నెండు వేల మీటర్లు బై సెకండ్. ధ్వని వేగం విలువలు విలువలు గాజులో ఐదు వేల ఐదు వందల మీటర్ బై సెకండ్, స్టీలులో ఐదు వేలు మీటర్ బై సెకండ్, రాగిలో మూడు వేల ఐదు వందల అరవై మీటర్ బై సెకండ్, నీటిలో పద్నాలుగు వందల ముప్పై ఐదు మీటర్ బై సెకండ్, ఉప్పు సముద్రపు నీటిలో పద్నాలుగు వందల ఎనభై ఐదు మీటర్ బై సెకండ్, గోరువెచ్చని నీటిలో పద్నాలుగు వందల యాభై మీటర్ బై సెకండ్, గాలిలో మూడు వందల ముప్పై మీటర్ బై సెకండ్, శూన్యంలో సున్నా. ధ్వని తరంగాలు లక్షణాలు సైడ్ హెడ్డింగ్. కంపన పరిమితి ఏ ఈజ్వల్ కంపన పరిమితి సైడ్ హెడ్డింగ్. దీని ఆధారంగా ధ్వని తీవ్రతను నిర్ణయిస్తారు. దీని తీవ్రతను డెసిబెల్ అనే ప్రమాణాల్లో కొలుస్తారు. ధ్వని తీవ్రతను కొలిచే పరికరం సౌండ్ లేదా నాయిస్ లేదా ఆటోమీటర్. పురుషుల స్వరం కంపన పరిమితి కన్నా స్త్రీల స్వరం కంపన పరిమితి తక్కువగా ఉంటుంది. తరంగ దైర్ఘ్యం సైడ్ హెడ్డింగ్. దీనిని లాంబ్డాచే సూచిస్తారు. ఆంగ్స్ట్రామ్ యూనిట్ ఆంగ్స్ట్రామ్ యూనిట్లో కొలుస్తారు. A to the power of zero angstrom unit అనగా. తరంగ వేగం, ఆవర్తన కాలం. భూమి చుట్టూ చంద్రుడు పూర్తిగా తిరుగుటకు ఆవర్తన కాలం ఇరవై ఏడు పాయింట్ మూడు రోజులు పడుతుంది. అలాగే భూమి ఆవర్తన కాలం ఇరవై నాలుగు గంటలు. పౌనఃపున్యం సైడ్ హెడ్డింగ్. ధ్వని స్థాయిత్వాన్ని పౌనఃపున్యాన్ని బట్టి నిర్ణయిస్తారు. దీని ప్రమాణాలు కంపనాలు లేదా సెకండ్. దీని ప్రమాణాలు కంపనాలు బై సెకండ్ లేదా సైకిల్ బై సెకండ్ లేదా హెర్ట్జ్. ధ్వని స్థాయిత్వాన్ని కొలిచే పరికరం టోనోమీటర్. పౌనఃపున్యాన్ని బట్టి ధ్వని తరంగాలు మూడు రకాలు. అవి ఒకటి పరశ్రావ్యాలు, వీటిని మానవుడు వినలేడు. అలాగే వీటిని పాములు, కుందేలు, తిమింగలాలు వినగలవు. రెండు శ్రవ్య అవధులు, వీటిని మాత్రమే మానవుడు వినగలడు. మూడు అతిధ్వనులు, వీటిని మానవుడు వినలేడు. అలాగే వీటిని గబ్బిలాలు, ఏనుగులు, కుక్కలు వినగలవు. గబ్బిలాలు, ఏనుగులు అతిధ్వనులను లక్ష హెర్ట్జ్ ఉత్పత్తి చేస్తాయి. వీటిని పీజో విద్యుత్ పద్ధతిలో ఉత్పత్తి చేస్తారు. వీటిని గుర్తించడానికి రేడియోమీటర్ను ఉపయోగిస్తారు. వీటిని మొట్టమొదట ఉత్పత్తి చేసింది గాల్టన్. పాలలోని, నీటిలోని బ్యాక్టీరియాను నశింపజేయుటకు, దోమలను పారదోలుటకు, కీళ్ళ నొప్పులు ఆర్థరైటిస్ చికిత్స ద్వారా నివారించుటకు, కిడ్నీలోని రాళ్లను కరిగించుటకు, కంటిలోని శుక్లాలను తొలగించుటకు, చేపల స్థావరాలను తెలుసుకోవడానికి, చమురు నిక్షేపాలను గుర్తించడానికి, సముద్రాల లోతును కొలవడానికి అతిధ్వనులను ఉపయోగిస్తారు. సముద్రాల లోతును కొలిచే పద్ధతి సోనార్ పద్ధతి. Sonar sound navigation and ringing ranging. Sonar అనగా సౌండ్ నావిగేషన్ అండ్ ర్యాంగింగ్. సముద్రాల లోతును కొలిచే పరికరం పాతోమీటర్. కంపన పరిమితి అధికంగా ఉండి పౌనఃపున్యం తక్కువగా ఉండటం వల్ల పురుషుల స్వరం సింహగర్జన, ఏనుగు ఘీంకారం గబ్బి గంభీరంగా ఉంటాయి. కంపన పరిమితి తక్కువగా ఉండి పౌనఃపున్యం ఎక్కువగా ఉండటం వల్ల స్త్రీల, చిన్నపిల్లల దోమ శబ్దం మృదువుగా ఉంటాయి. వివిధ ధ్వని తీవ్రతలు డెసిబుల్స్. పచ్చిక బయళ్ళు కనురెప్పలు కదిలినప్పుడు జీరో డెసిబుల్, గుసగుసలాడినప్పుడు ట్వంటీ డెసిబుల్, గోడ గడియారం టిక్ టిక్ మని శబ్దం చేసినప్పుడు థర్టీ డెసిబుల్, టెలిఫోన్ రింగ్ ఏర్పరిచే ధ్వని సిక్స్టీ డెసిబుల్, సాధారణ సంభాషణ యాభై నుండి అరవై డెసిబుల్. ధ్వని కాలుష్యానికి కారణమైన ధ్వని మానవుని చెవి భరించగల ధ్వని ఎనభై నుండి ఎనభై ఐదు డెసిబుల్ మాత్రమే. ట్రాఫిక్ ఏర్పరిచే ధ్వని, మోటార్ వాహనాల ధ్వని ఎనభై నుండి తొంభై డెసిబుల్. బాంబు విస్ఫోటనాలు జరిగినప్పుడు తొంభై నుండి నూట పది డెసిబుల్. చెవిపోటుకు కారణమైన ధ్వని నూట ఇరవై డెసిబుల్. జెట్ విమానం శబ్దం నూట ఇరవై నుండి నూట నలభై డెసిబుల్. ఉరుములు నూట యాభై డెసిబుల్. జిఎస్ఎల్వి రాకెట్లు రెండు వందల యాభై డెసిబుల్. అనువాదం అనునాదం సైడింగ్ అనునాదం సైడింగ్. మొట్టమొదట ఈ ప్రయోగాన్ని సీన్ నది పారిస్లోని పైన సీన్ నది పైన నిర్వహించారు. చంద్రుని పైన ఎలాంటి వాతావరణం లేనందువలన అనునాదం అనే ప్రయోగాన్ని నిర్వహించలేము. రేడియో పిల్లనగ్రోవి అనునాదంపై ఆధారపడి పనిచేస్తాయి. అలాగే సైనికులను ఒక వంతెన లేదా బ్రిడ్జ్ దాటేటప్పుడు సాధారణ నడకతో దాటమంటారు. ఆధారపడే అంశాలు ధ్వని వేగం. ఆధారపడే అంశాలు: ఒకటి, ఉష్ణోగ్రతను పెంచినట్లయితే ధ్వని వేగం పెరుగుతుంది. రెండు, సాంద్రతను పెంచినట్లయితే ధ్వని వేగం తగ్గుతుంది. నోట్: వాయువులన్నిటిలో హైడ్రోజన్ సాంద్రత తక్కువగా ఉంటుంది. కావున ఈ హైడ్రోజన్ వాయువులోనే ధ్వని వేగం ఎక్కువగా ఉంటుంది. మూడు, తేమ లేదా ఆర్ద్రతను పెంచినట్లయితే ధ్వని వేగం పెరుగుతుంది. నోట్: తేమ లేదా ఆర్ద్రతను కొలవటానికి ఉపయోగించే పరికరం హైగ్రోమీటర్. నాలుగు, పీడనాన్ని పెంచినా లేదా తగ్గించిన ధ్వని వేగం పీడనంపై ఆధారపడదు. నాలుగు, పీడనాన్ని పెంచినా లేదా తగ్గించినా ధ్వని వేగం మారదు. నోట్: ధ్వని వేగం పీడనంపై ఆధారపడదు. ప్రతిధ్వని లేదా ధ్వని పరావర్తనం సైడ్ హెడ్డింగ్. ప్రతిధ్వనిని స్పష్టంగా వినాలంటే ధ్వనికి ప్రతిధ్వనికి మధ్య కాల వ్యవధి ఒకటి బై పది సెకండ్లు లేదా సున్నా పాయింట్ ఒక సెకండ్ ఉండాలి. ఒకేసారి ఉత్పత్తి అయిన రెండు ధ్వనులను మానవుని చెవి విడివిడిగా గుర్తించాలి అంటే ఆ ధ్వనుల మధ్య ఒకటి బై పదిహేను సెకండ్ల కాల వ్యవధి ఉండాలి. ప్రతి ధ్వనిని స్పష్టంగా వినాలంటే ధ్వని జనకానికి పరావర్తన తలానికి మధ్య కనీసం పదహారు పాయింట్ ఐదు మీటర్లు దూరం ఉండాలి. స్టెథోస్కోప్ హైడ్రోఫోన్లు ప్రతిధ్వని లేదా ధ్వని పరావర్తనం లేదా బహుళ పరావర్తనం అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తాయి. స్టెతస్కోప్ను కనుగొన్నది లెన్నెక్. సముద్రాల లోతును, సరస్సుల లోతును కొలవడానికి ప్రతిధ్వని లేదా ధ్వని పరావర్తనంను ఉపయోగిస్తారు. ధ్వని తరంగాలు వివర్తనం అనే ధర్మాన్ని ప్రదర్శించడం వలన ఒక గదిలోని వ్యక్తి మాటలు పక్క గదిలోని వ్యక్తి వినగలుగుతాడు. Radar, radio detection and ranging Doppler ప్రభావంపై ఆధారపడి పనిచేస్తుంది. దీని ఆవిష్కర్తలు వాట్సన్, హెర్ట్జ్. దీనిని ఉపయోగించి విన విమానాల, హెలికాప్టర్ల ఆచూకీని తెలుసుకోవచ్చును. గర్భస్థ శిశువు యొక్క హృదయ స్పందనను తెలుసుకోవడానికి మరియు వాహనాల వేగాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించే స్పీడ్ గన్ డాప్లర్ ఫలితంపై ఆధారపడి పనిచేస్తాయి. వాహనాలు ప్రయాణించిన దూరాన్ని ఓడోమీటర్ ఉపయోగించి కొలుస్తారు. వాహనాల వేగం పెంచడానికి, తగ్గించడానికి యాక్సిలేటర్ను ఉపయోగిస్తారు. రంపపు పొట్టు, వరి పొట్టు, థర్మాకోల్ వంటి ధ్వని శోషకాలను ఉపయోగించి సినిమా హాలును, ఆడిటోరియంను నిర్మిస్తారు.